అర్జున ఉవాచ కథం భీష్మమహం సంఖ్యే ద్రోణం చ మధుసూదన ఇషుభిః ప్రతియోత్యాస్మి పూజార్హవరిసూదన. పదార్థం చూద్దాం. అర్జున ఉవాచ అర్జునుడు పలికెను, కథం ఎలా, భీష్మం భీష్మాచార్యుని, అహం సాంఖ్యే నేను ఈ యుద్ధరంగంలో, ద్రోణం చ అలాగే ద్రోణాచార్యుని, మధుసూదన ఓ మధుసూదన కృష్ణ, ఇషుభిహి బాణాలతో, ప్రతియోత్యాస్మి యుద్ధం చేయగలను, పూజార్హౌ పూజకు అర్హులైన వారిని, అరిసూదన శత్రు సంహారకుడా. ఇప్పుడు తాత్పర్యం చూద్దాం రండి. అర్జునుడు కృష్ణుణ్ణి అడుగుతున్నాడు, మధుసూదన, యుద్ధరంగంలో నా గురువులైన భీష్ముడు ద్రోణాచార్యుడితో నేను ఎలా బాణాలతో పోరాడగలను? వారు పూజార్హులు, గౌరవనీయులు, వారిపై యుద్ధం చేయడం నాకు అసాధ్యం. ఇప్పుడు సందర్భం చూద్దాం రండి. కృష్ణుడు అర్జునుని బలహీనతను తొలగించమని చెప్పినా అర్జునుడు ఇంకా ధర్మ సంకటంలోనే ఉన్నాడు. గురువులను పెద్దలను చంపటం పాపమని భావిస్తూ యుద్ధం చేయడానికి నిరాకరిస్తున్నాడు.
భగవద్గీత మరింత మందికి చేరువ కావాలి అంటే నా వీడియోని మీరు తప్పకుండా లైక్ చేయాలి. లైక్ చేసి మరింత మందికి చేరువయ్యేలా చేస్తారు అని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.